డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానుటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలా మనకి ఏది మనం అనుకున్నామో గురువు సంచారం అలానే బృహస్పతి అనమాట ఈ బృహస్పతి గురువు అనేటువంటి వ్యక్తి ఇప్పుడు కర్కాటంలోకి వస్తున్నాడు ఈ కర్కాటంలోకి వచ్చేసి నలభై రోజుల తర్వాత మళ్ళీ యథాస్థితికి మీనరాశికి మిథున్ రాశికి వెళ్తాడు అనమాట అయితే గురువు మారుతూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు వస్తూ ఉంటాడు ఇది కాదు మనకు కావాల్సింది అసలు గురువు ఏ స్థానంలో ఉంటాయి కదా అది కదా అలానే ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి గురువు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా అయితే గనక గురువు ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు ఈ మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంభవిస్తూ ఉన్నాడు ఈ కర్కాటక రాశిలోకి అడుగు పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కొంతమేర అశుభ దృష్టి శుభదృష్టి మిశ్రం పలుతారు ఇవి గు్రహాలు ఏది మార్న కూడా ఉంటా ఉంటాయి కదా అలానే ఈ మేషరాశి వారికి అయితే ఎనడు లేనటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది నాకు ఎందుకో తెలియట్లేదు రెండు వేల ఇరవై సంవత్సరంలో నవంబర్ డిసెంబర్ లో బాగా అదృష్టవంతులు ఎవరైనా అంటే మేషరాశి వారు ఎందుకై ఉంటారు ఈ మేషరాశి వారికి గురు సంచారం గురువు గురువు మిథున రాశి నుంచి కర్కట రాశి రావడంతో అదృష్టం కలిసి వస్తుంది డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా వారికి ఎనడు లేనటువంటి అదృష్టం కలిసి వచ్చేటువంటి దానికి ఉంది కాబట్టి ఎలాంటి ఎలాంటి అదృష్టం వస్తుంది గురువు వల్ల చూద్దాం చేసుకోవటం పెళ్లి సంబంధాలు కుదటం లవ్ మ్యారేజెస్ కూడా సక్సెస్ చేయటం ఎవరితో మాట్లాడి వాళ్ళు ఇప్పటి అవటం అంటే వారి వైపు రావటం లాంటివి చాలా అనువుగా కలిసి వస్తాయి ఇక పొలాలు గట్రా ఇల్లు వాకిళ్ళు ఏదైనా గృహయోగం కూడా మేషరాశి వరకు కనిపిస్తూ ఉంది అతి కోపం తగ్గించుకోవటం ఏదైనా చెడు వేస్తున్నారు అంటే మానేయడం కూడా జరుగుతూ ఉంది చదువు బాగా రాని వాళ్ళకి పోటీ పరీక్షల్లో పాస్ అవడం అంటే నిరాకరిస్ అవి వారికి కూడా అర్థం కాదు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అది గురి యొక్క అదృశ్యం గురువుతో పాటు ఇక బుధుడు కూడా మారుతున్నాడు శుక్రుడు కుజుడు కూడా మారుతున్నారు కాబట్టి ఈ అదృశ్యం అంతా కూడా ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పొచ్చు అయితే ముఖ్యంగా మేషరాశి వారు గురువు మారిన బుధుడు మారిన శుక్రుడు మారిన మీ జాతకం మారట్లేదు మాకు ఏదో అవుతుంది ఏదో నడుస్తుంది మొత్తానికైతే తెలియట్లేదు జాతక ప్రకారం అయితే మేము లేము మంచి గురువు దగ్గరికి చూపించుకున్నాము టాప్ టెన్ గురువుల దగ్గర చూపించుకుంటే కూడా జాతక ప్రకారంగా ఏం లేదమ్మా అంటున్నాడు కానీ ఏదో అవుతుంది గురువు గారు అంటే ఖచ్చితంగా చెప్తున్నా ఒక మేషరాశి వరం కాదు ఈ రోజు కలియుగంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే గురువు ఎలా ఉన్నా శుక్రుడు ఎలా ఉన్నా రవి ఎలా ఉన్నా చంద్రుడు ఎలా ఉన్నా కూడా ఇక్కడ రాహుకేతులు ఎలా ఉన్నా కూడా మనం పర్యటనలో నడుస్తూ ఉంటాం తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటాం కానీ మనకి మనకు తెలియనటువంటి శత్రువులు మనతో పాటు ఉంటారు మన పక్కనే ఉంటారు వెనకింట్లోనో ముందింట్లోనో చూపింట్లోనో మనం మనం అంటే తెలిసిన వారే మన శత్రువులు కదా వాళ్ళు సేవప్లస్ వేయొచ్చు బంధుమిత్రులు అయి ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు కానీ అలాంటి వాళ్ళ వల్ల ఏదైనా మనకు జరుగుతుందేమో ఇది మనం గమనించుకోవాల్సిన వచ్చింది ఇలాంటి సందర్భంలో మనం మాట్లాడుకోవాలి కూడా మన మీద ఏదన్నా మన ఎదుగుదలను తట్టుకోలేక అందులో మేషరాశి వారు మాట మీద నిలబడేటువంటి తత్వం కలవారు శత్రునైనా ప్రేమించగలుగుతారు ఒకసారి దగ్గర అయితే దూరం చేసుకోలేరు ఇలాంటి తక్కువంగా ఉన్నటువంటి మేషరాశివారు ఇంకొక గురువు కూడా తోడైతే వారి జీవితం అసలు దొరకలు మేషరాశివారు అన్నట్టుగా ఉంటుంది దీని దిన అభివృద్ధి అవుతుంది మరి అలాంటి వారికి ఖచ్చితంగా శత్రులు ఉంటారు ఒకప్పుడు శత్రువులు కొట్టేవారు తను తినేవాళ్ళం లేదా తిట్టుకునేవారు వెళ్ళిపోయినవారు ఈ ఈరోజు అలా కాదండి మంచి మంచిగా ఉంటూనే ఎవరో గురువు దగ్గర చేతపడో అష్టదిగ్బంధమో చేయించడం జరుగుతుంది దానివల్ల జాగ్రత్తలు ఏముండదు మన లైఫ్ లో ఏదో ఉంటుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పాల్సింది ఏంటంటే ఏదో ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఇది మీకు తెలియదు మీకు మీకే సిమ్టమ్ తెలియదు ఏదో గురువు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి పరిహార మార్గం అనేది చూపించబడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా గురువుని సంప్రదించండి మీకు సమీప దూరంలో ఉన్న గురువా లేదా మేమైతే చూడనే చూస్తాం ఇలాంటివన్నీ కూడా కాదే మీకు ఏ సమీప దూరంలో గురువుని సంపాదిస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్గాన్ని అనేది వేచి దానికైతే కనిపిస్తూ ఉంది ఇది కూడా చూసుకోవాలి అలానే ఈ మేషరాశిలో ఉన్నవారైతే ఈ పరిహారం చేసుకుంటే గురి యొక్క అశుభ దృష్టి తొలగి శుభ దృష్టిగా ఉండేసి పెళ్ళిళ్ళు కాని వారికి గాని శుభకార్యాలు నిర్వర్తించడానికి కానీ చదువులు ముందుకెళ్ళడానికి కానీ మనం అనుకున్నటువంటి అన్ని వాటిల్లో గురుబలం బాగా యోగించడానికి బాగుంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఈ పరిహారం అయితే కనుక మీకోసం అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలకు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క జ్ఞానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచంలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితేనా ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక రాగం అని ఒక స్టోన్ ఉంటుంది ఈ అందరికీ తెలిసి తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటే తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హారస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయం చే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం మనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్కుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పోవలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగస గసరస ఒక చిటికెడు వేయాలి చిటికడు గసగసలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పెళ్ళి పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక మిడియా ఏంటంటే ఈ పొసుపు ఒక చిటికడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పట్ట మేసుకుందాం ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికెడు నాము అని లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో గనక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు ముందు మనం తెలుసుంటది గట్టిగా ఉంటే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌల్ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ సింహ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీవలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్ధ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు గురు వచ్చిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం